ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి సెప్టెంబర్ 7వ తేదీ గ్రహణం వల్ల ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ క్లిక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కుంభరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడుతారు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి కొంతమంది శత్రువులు అవుతారు. రాశి వారికి కుటుంబ బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. కుటుంబం మీద చాలా ఎక్కువ ప్రేమ ఉంటుంది. కుంభరాశి వారికి శనీశ్వరుడు అధిపతి కాబట్టి ఈ రోజున శనిగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి ఎంతో అదృష్టం వస్తుంది. అలాగే ఈ రాశి వారికి కాస్త భక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏదైనా సమస్య వస్తే ధైర్యంగా ఎదుర్కొంటారు. రాశి వారికి శ్రీరాముడు అంటే చాలా ఇష్టం. రాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదముల్లో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శనీశ్వరుడు. అలాగే సెప్టెంబర్ 7వ తేదీ చంద్రగ్రహణం కుంభరాశి పైన పడుతుంది, కుంభరాశిలో ఏర్పడుతుంది. దానివల్ల ఇబ్బంది ఎలా ఉంటుందంటే, జన్మంలో ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్యం అంటే చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడు కారకుడు మనసుకు సంబంధించింది కాబట్టి మనసు ప్రశాంతత ఉండదు. ఈ 6 నెలలు చంచలాత్మకంగా ఆలోచిస్తారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోకపోవడం, ప్రశాంతత లేకపోవడం, అశాంతిగా ఉండడం, ఏదైనా ఒకటికి 2 సార్లు ఆలోచించిన దానికి పరిష్కారం దొరకకపోవడం ఇలాంటివి జరుగుతాయి. రాశి వారు ఒక 6 నెలల పాటు ఇలాంటివి ఎదుర్కొంటారు. కుంభరాశి వారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఇతరుల సలహాలు కూడా తీసుకోండి. మీ నిర్ణయం కరెక్టా కాదా అని 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే గ్రహణ సమయంలో గ్రహణం పట్టినప్పుడు మీరు చూడకూడదు. ఎందుకంటే కుంభరాశిలో ఉంటుంది కాబట్టి మీ మనసు ఆరోగ్యం కుదుటగా ఉండదు కాబట్టి చంద్రగ్రహణాన్ని చూడకూడదు. ఈ రాశి వారికి ఈ మధ్యలో చాలా శత్రువులు ఎదురవుతున్నారు. వీరి మంచి మనసుకు ఎవరూ అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకొని దూరం అవుతున్నారు. ఈ రాశివారు ఆర్థిక పరంగా మానసిక పరంగా ఎన్నో ఇబ్బందులు కలుగుతున్నారు. కానీ బంధువులు కూడా సహాయం చేయరు. మీకు శనీశ్వరుడు నేర్పుతున్న గుణపాఠం. ఎందుకంటే ఎవరిని ఎంత నమ్మాలో అంతవరకే నమ్మాలి. కాబట్టి మీరు ఇది నేర్చుకోండి. ఇంతవరకు మీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాయి. కానీ ఇప్పటి వరకు మీకు కష్టాలు నుండి బయటపడలేరు. కుంభరాశి వారికి ఆత్మగౌరవం అంటే చాలా ఎక్కువ ప్రాణం. దాని మీదనే శనీశ్వరుడు దెబ్బ కొట్టాడు. కాబట్టి లో ఉన్న అహాన్ని తగ్గించడానికి శనీశ్వరుడు ఆత్మగౌరవంపై దెబ్బతీశాడు. ఏది జరిగినా మీ మంచి కోసమే. ఇది కూడా మీకు ఒక గుణపాఠంలా మారుతుంది. అలాగే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 12:45 తర్వాత వీరికి అనుకూలమైన సమయం వస్తుంది. ఈ సమయంలో ఉద్యోగం చేసేవారికి చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఖచ్చితంగా ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఏదైనా ఒక కొత్త ఆలోచన వస్తుంది. అలాగే మీరు ఈ సమయానికి ఇక్కడికి వెళ్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది అని ఒక కబురు రావచ్చు. కుంభరాశి వారికి దేవుడు చాలా పరీక్షలు పెడుతున్నాడు. దాన్ని తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. ఎంత మానసిక ఒత్తిడి అయినా వీరు కుటుంబం కోసం ఆ ఇబ్బంది నుంచి బయటపడాలని ప్రయత్నిస్తారు. కష్టాలు ఎందుకంటే మీకు ఒక గుణపాఠంలా ఉంటుంది. ఆ కష్టాల నుండి బయటపడి సంతోషంగా ఉండే రాబోయే కాలం వస్తుంది. కష్టాలు ఆ సంతోషం వచ్చినప్పుడు అన్నీ మటుమాయం అవుతాయి. మనసు తేలికపాటిగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మానసిక ఆందోళన పడతారు. శక్తి స్థాయి ఎక్కువగా ఉన్నప్పటికీ విశ్రాంతి కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఆరోగ్యం కూడా మీకు చాలా ముఖ్యం. కాబట్టి ఆకస్మిక ప్రమాదాలు రాకుండా విశ్రాంతి తీసుకోండి. ఈ రాశి వారు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా వహించండి. ప్రేమికులకు ఈరోజు ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. మీ భావాలను అర్థం చేసుకొని సంతోషంగా ఉంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకొని వీరు ఆనందంగా ఈ సమయాన్ని గడుపుతారు. వల్ల వీరి మధ్య ప్రేమ ఆప్యాయత ఎక్కువగా పెరుగుతుంది. రోజు ప్రేమికులు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమ బంధంలో ఒక కొత్త అధ్యాయం పెరుగుతుంది. ఈ రాశివారు మీ భాగస్వాములతో ఆనందంగా ఉండండి. వ్యాపారం చేసేవారి భాగస్వాములతో కోపాలు తగ్గించుకొని నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారంలో కొన్ని కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. దానివల్ల మీ వ్యాపారం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ వ్యాపారంలో కొత్త ఒప్పందాలకు అగ్రిమెంట్ పెట్టుకునేటప్పుడు ఆలోచించి సరిగ్గా చదివి నిర్ణయాలు తీసుకోండి. అలాగే సంతకాలు పెట్టండి. ఈరోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే పూర్తిగా నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా చూస్తే ఈరోజు మధ్యాహ్నం వరకు అనవసర ఖర్చులు కూడా పెరుగుతాయి. ప్రయాణాలు కూడా ఖర్చు పెట్టవచ్చు. ఆరోగ్య సమస్యలు ఎలాంటివి ఉండవు. ఒక మానసిక ప్రశాంతత తక్కువ అవుతుంది.
సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 12:45 తర్వాత ఆర్థిక పరంగా వీరికి లాభాలు వస్తాయి. డబ్బును ఎలా సంపాదించాలి అనే కొత్త ఆలోచనలు వస్తాయి. ఈరోజు ఆర్థికంగా కొన్ని మార్పులు వస్తాయి. చిన్న చిన్న సమస్యలు కూడా వస్తాయి. కానీ మీరు దానిని అధిగమిస్తారు. ఎలాంటి పరిస్థితుల్లో మీరు పట్టుదలతో ఓపిక కొద్దీ ఉంటారు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా మీ ముందు చిన్నగానే కనిపిస్తుంది. పరిస్థితులను చిత్తశుద్ధితో ముందుకు సాగండి. ఈరోజు మధ్యాహ్నం నుండి మానసిక ఒత్తిడి, తలనొప్పి, మానసిక ప్రశాంతత లేకపోవడం వల్ల ఇలాంటివి వస్తాయి. మీరు కాస్త వ్యాయామం చేయండి లేదా ఓంకారం పాటించండి. ఇబ్బందులు కలగకుండా కాస్త ప్రశాంతంగా ఉంటారు. ఈ రాశి వారికి సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు ఎలాంటి వివాదాలకు వెళ్ళకండి, ఎందుకంటే అది మీపైకి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. కుంభరాశి వారికి చంద్రగ్రహణం వల్ల కొంత మానసిక ప్రశాంతత కోల్పోతారు. దానివల్ల అయిన ఆలోచనలు తక్కువగా చేస్తారు. కాబట్టి 10 సార్లు ఆలోచించి ముందడుగు వేయండి. కుంభరాశి వారిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల ఈ రాశి వారిపై గ్రహణ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు శివపార్వతులను ఆరాధించడం వల్ల కొంత ప్రభావం తగ్గవచ్చు. అలాగే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని అనుష్ఠానం చేయడం వల్ల ఈ రాశి వారికి ప్రభావం తగ్గి మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశి వారికి గ్రహణ ప్రభావం వలన ఈ రాశి వారిలో అనుకోని మార్పులు సంభవించే అవకాశం ఉంటుంది. వీటి వలన అశాంతి ఏర్పడుతుంది. ప్రశాంతత కోసం వీరు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి బియ్యం దానం ఇవ్వండి. వల్ల కొంత ప్రభావం తగ్గుతుంది. గ్రహణం తర్వాత కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఆర్థికంగా కొద్ది కొద్దిగా జాగ్రత్త అవసరం. అవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషంగా ఉంటారు. మన సమయం 7వ తేదీన రాత్రి 9:57 గంటలకు ప్రారంభం అవుతుంది. మరుసటి రోజు సెప్టెంబర్ 8 సోమవారం అర్ధరాత్రి 1:26 పూర్తవుతుంది. ఈసారి పూర్వభద్ర శతభిష నక్షత్రాలకు కుంభలగ్నాలలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. శతభిష నక్షత్రంలో ఉన్నవారు కాస్త జాగ్రత్తగా ఉండండి. గ్రహణం చూడకండి.